వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
దోమల నివారణ చర్యలు వెంటనే జిహెచ్ఎంసీ అధికారుల మొద్దు నిద్ర.
చేపట్టాలి, చేపట్టాలి. వీడాలి, వీడాలి.
జిహెచ్ఎంసీ అధికారుల మొద్దు నిద్ర.
వీడాలి, వీడాలి.
జిహెచ్ఎంసీ అధికారుల మొద్దు నిద్ర.
వీడాలి, వీడాలి.
చెరువుల్లో పేరుకుపోయిన గుర్రపు డెక్కలు వెంటనే.
భారతీయ జనతా పార్టీ దోమల నివారణ వెంటనే.
ఈరోజు దోమలు, విపరీతమైన దోమలు మూసాపేట్ మరియు kukatpally అసెంబ్లీ పరిధిలో ఎన్నో డెంగీ కేసులు కూడా నమోదవుతున్నాయి. మరి గత ఎనిమిది నెలలుగా ఎన్నికల పేరు మీద పాలన కుంటున పడింది. జిహెచ్ఎంసీ అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారు.
అంతే అది.
ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఇట్లా కూర్చుంటే క్షణాల్లో మీరు ఇక్కడ ఫోటోలు చూడొచ్చు, ఒక చెయ్యికి మొత్తము కూడా వందలాది దోమలు అటాక్ చేసి మనుషుల యొక్క రక్తాలు పీలుస్తున్నాయి. మరి జిహెచ్ఎంసీ అధికారులు ప్రతి నెల ఒకటో తారీఖు రాగానే సంతకాలు పెట్టి ఏ విధంగా అయితే వాళ్ళు శాలరీలు తీసుకుంటారో, మరి కాంట్రాక్టర్ యొక్క పరిధి ఆయన సమయం అయిపోయింది, మరి ఇంకో కాంట్రాక్టర్ని పిలవాలి, కాల్ చేయాలి గుర్రపుడెక్క తీయడానికి అని ఆ స్పృహ లేకపోవడము ఇది కేవలం బాధ్యత రాహిత్యం మాత్రమే. వందల కోట్ల రూపాయలు ఎంటమాలజీ డిపార్ట్మెంటు దోమల నివారణ చర్యల కోసం ప్రజాధనం వృధా అవుతుంది తప్పితే ఎప్పుడు కూడా ఏ కోశాన కూడా దోమలు నివారించబడలేదు. మరి ఈ డబ్బంతా ఏడికి పోతుంది? ఎంటమాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అంతా ఏడ పనిచేస్తున్నారు? ఫాగింగ్ మిషన్లు ఎన్ని ఉన్నాయి? అవి ఎక్కడా కూడా అరొకరా ఫాగింగ్ ఫాగింగ్ మిషన్లు పెట్టి నామమాత్రపు కంటి తుడుపు చర్యలే చేస్తున్నారు తప్పితే దోమల నివారణకు రూట్ కాజ్ ఏంది కనుక్కొని ఇప్పటి వరకు కూడా ఏది చేయలే. ఎన్నో సంవత్సరాలుగా ఫాగింగ్లు చేస్తున్నారు, స్ప్రేలు చేస్తున్నారు. మరి ఏమైతుంది ఇదంతా అంటే శూన్యం. మేము భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. గుర్రపు డెక్క ఎప్పటికప్పుడు తీయాలి. దోమలకు ముఖ్య కారణము గుర్రపు డెక్క. గుర్రపు డెక్క చెరువులో పెరిగిపోతే వాటి కింద గుడ్లు లార్వాలు పెట్టి చూడండి, కేవలం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఎంత లార్వా ఉందో చూడండి. ఈ విధంగా సాయంత్రం అయితే ఒక మిడతల దండు లేదా యుద్ధానికి ఎట్లయితే సైనికులు ఎట్లయితే వస్తుంటారో ఆ విధంగా దోమలన్నీ కూడా చెరువులో నుంచి వచ్చి చుట్టుపక్కల బస్తీల్లో ఉన్నటువంటి ప్రజలని ఇబ్బంది పెడుతూ చిన్నపిల్లలు అయితే తట్టుకోలేక మొత్తం ర్యాషెస్ వచ్చి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఇంత జరుగుతున్నా కూడా మొన్న ఒకసారి రివ్యూ మీటింగ్లో ఏమైంది సార్, ఏం చేస్తున్నారు గుర్రపు డెక్క తీయలే అంటే, లేదా కాంట్రాక్ట్ అయిపోయింది, మేము కాంట్రాక్ట్ విలువలే అంటే, ఇది ఎక్కడి చోద్యమో నాకు అర్థం కాలేదు. కాబట్టి ఇలాంటి మొద్దు నిద్ర వీడుతున్న వహిస్తున్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులను చర్య తీసుకోవాలి. మీకు చేత కాకపోతే మీరు మీ పదవుల నుంచి తప్పుకోండి, వేరే వాళ్ళు వచ్చి పనిచేస్తారు. మీరు ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి మీకు జీతాలు వస్తున్నాయి, ప్రజలకు సేవ చేయకుండా మీరు మీ సమయాలు దెక్క పెడితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, తప్పకుండా ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా వెంటనే ఇప్పటికైనా చేసింది లేదు, ఇరవైల సంఖ్యలో ముప్పైల సంఖ్యలో డెంగీ కేసులు నమోదవుతున్నట్టు తెలుస్తున్నది. వెంటనే వీటి చర్య తీసుకోవాలి, గుర్రపు డెక్క తీయాలి, దోమల నివారణ చర్య చేపట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ఆఫీస్ ముంగట ధర్నా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ధర్నా దేని గురించి అంటే, ఈరోజు దోమల సమస్య విపరీతంగా ఉన్నది. ఇక్కడ మొత్తం కూకట్పల్లి నియోజకవర్గంలో దోమల సమస్య ఉంది కాబట్టి దానిపైన ధర్నా చేయడం జరుగుతుంది. మరియు వినతి పత్రం ఇవ్వడానికి ఈ మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము. ఎందుకంటే ఈ కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లోని చెరువుల్లో చూస్తే గుర్రపు డెక్కను ఈ రోజు వరకు తొలగించని పరిస్థితి దారుణంగా ఉంది. ఈ గుర్రపు డెక్కను తీయకపోవడం వలన ఈ దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ గుర్రపు డెక్క తీసి ఆయిల్ బాల్స్ చేస్తే లార్వా దశలో ఉన్నటువంటి దోమలు అక్కడనే చనిపోతాయి. కాబట్టి గుర్రపు డెక్క తీసి ఆయిల్ బాల్స్ చేసి ఈ దోమలను కంట్రోల్ చేసే విధంగా చేయాలని, మరియు అదే కాకుండా ఫాగ్ కూడా చేయాల్సిందిగా కోరుచు ఈరోజు ఇక్కడ వినతి పత్రం ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి అసెంబ్లీ శాఖ ద్వారా విచ్చేసాము.
ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ద్వారా అధికారులకు తెలియజేయాలని మా విన్నపం, మా ఉద్దేశం. ప్రతి సంవత్సరం తీసుకునే విధంగానే ఫాగింగ్ అనే ప్రక్రియ జిహెచ్ఎంసీ వాళ్ళు ఎందుకు చేయరో మాకు ఇంతవరకు అర్థం కాదు. ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద కూడా ధర్నా చేయాల్సి రావాల్సి రావటం మన దౌర్భాగ్యం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫామ్ అయిన తరువాత ఇలాంటి సమస్యల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. వరద నీటి కాలువలు పూడికలు తీయాలి, మురు కాలువలు పూడికలు తీయాలి. పూడికలు నీరు నిలవ లేకుండా చూస్తే ఈ దోమల సమస్య రాదు. వర్షాకాలం ప్రారంభంలోనే ఇలాంటి చర్యలు తీసుకుంటే ప్రజలు అనారోగ్య బారిన పడకుండా ఉంటారు. ఈరోజు ఏ ఆసుపత్రులు చూసినా, ఏ ప్రభుత్వ వైద్యాలయాలు చూసినా విపరీతమైన సంఖ్యలో ప్రజలు రోగాల బారిన పడి వైద్యం కోసం వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవినీతి కంపులో కూరుకుపోయిన అధికారులు ప్రజా సంక్షేమం పట్టించుకోకుండా విచ్చలవిడిగా వ్యవహరించబట్టే ఈరోజు ప్రజా సౌరభ సౌభాగ్యం కోసం, ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం బీజేపీ శ్రేణులు ముందుకొచ్చి ఈ ధర్నా కార్యక్రమం చేయించాల్సి వచ్చింది. రాజకీయ పార్టీలు ఎమ్మెల్యేలు చేర్చుకునే విషయంలో శ్రద్ధ చూపిస్తున్నారు. ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు చేద్దామో చూపిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు ఎక్కడ వెలుస్తాయో, ఎక్కడ డబ్బులు కలెక్ట్ చేసే విషయం మీద అధికారులు శ్రద్ధ చూపిస్తున్నారే కానీ ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేశారు. ఈరోజు కరోనా లాంటి వ్యాధులు మళ్ళీ విజృంభించే అవకాశం ఉంది. కొత్త కొత్తగా అది పరివర్తనాలు చెందుతుంది. ఇలాంటి విషయం మీద ముందుగానే శ్రద్ధ తీసుకుంటే ప్రజలు అనారోగ్యం బారిన పడరు, ప్రభుత్వానికి ఖర్చు ఉండదు. చిన్న సమస్య ఫాగింగ్ చేసేస్తే ఊరు ఊరున వాడవాడలా ప్రతి గలీలో ఫాగింగ్ చేస్తే ప్రజలు ఆరోగ్యాన్ని పాడిపడకుండా హాయిగా ఉంటారు. అలాంటి చర్యలను గాలికి వదిలేసిన జిహెచ్ఎంసీ అధికారులకి కళ్ళు తెరిపించడం కోసం భారతీయ జనతా పార్టీ శ్రేణులన్నీ ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం కోసం వచ్చినాయి. కాబట్టి ఇకనైనా అధికారులు కళ్ళు తెరిచి, ఇక్కడ ఉన్న కార్పొరేటర్ గారు కళ్ళు తెరిచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కళ్ళు తెరిచి సదరు అధికారులని ప్రేరేపించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ధర్నా ద్వారా మేము తెలియజేసుకున్నాం.
ఈరోజు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఈ దోమల సమస్య గురించి ధర్నా చేస్తున్నామండి. చాలా దిక్కుల డ్రైనేజీలు వస్తుంటే చూశాను. చాలా దిక్కుల డ్రైనేజీ ప్రాబ్లమ్స్, చాలా వాటర్ బయట నుండే పోతున్నాయి. చాలా గలేజీ అయిన బాగా మురికి తాలూకా, నెక్స్ట్ బాత్రూమ్ తాలూకా అన్ని వ్యర్థాలన్నీ బయటికి వచ్చి రోడ్డు పైనే పారుతున్నాయి. కనీసం జిహెచ్ఎంసీ వాళ్ళు ఎందుకు అసలు ఈ పట్టించుకోవట్లేదు? ఇంత దగ్గరలో ఉండి కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు ఎందుకు దాని గురించి స్పందించట్లేదు నాకు అర్థం కావట్లేదు. చాలా వరకు దోమలు అసలు ఎలా అంటే అలా ఉన్నాయి. ఆ దోమల వలన చాలా మాకు కూడా కుడుతున్నాయండి. ఇగో దోమలు కుట్టడం వల్లనే మేము బాధపడుతున్నాం. ఎన్ మరి జిహెచ్ఎంసీ వాళ్ళు తక్షణమే చర్యలు తీసుకొని ఈ దోమలకి మా ఇది దోమల వలన మలేరియా, డెంగ్యూ ఫీవర్లు చాలా వస్తాయండి. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పాలు పడుతున్నారు. చిన్నపిల్లలకైతే అసలు తట్టుకోనే లేరు. ఇప్పుడు పరిస్థితి వర్షాకాలం వచ్చింది కాబట్టి అందరూ జిహెచ్ఎంసీ వాళ్ళంతా పెద్దవాళ్ళందరూ ఆలోచన చేసి మేము దోమల నివారణ చేసి అందరినీ మంచిగా చూడాలి. అన్ని దిక్కుల పౌడర్లు అవి జల్లి మొత్తంగా డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కొంచెం అన్నీ క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను.
కూకట్పల్లి జోనల్ ఆఫీస్ ముందు బీజేపీ మొత్తం కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్యకర్తలు, డివిజన్ లీడర్లు, అలాగే జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా వచ్చి ఈ ధర్నాలో పార్టిసిపేట్ జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేపట్టాం. మొత్తం ఎక్కడ చూసినా దోమలు, దానికి నివారణకి ఏ రకమైన చర్యలు కూడా తీసుకోకుండా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు, అంత అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా స్పందించి ఈ జోనల్ కమిషనర్ గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే దీనికి నివారణ చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం.